సుబేదారి పోలీస్ స్టేషన్లో జరిగిన ఒక కేసులో రికవరీ జరిగింది. అక్యూజ్డ్ ముగ్గురు అరె అక్యూజ్డ్కి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ మార్చ్ నెలలో జరిగింది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పరంగా ఒక టీం తయారు చేసి ఈ టీంకి లీడ్ చేస్తున్న మన ఎస్హెచ్ఓ గారు, తర్వాత ఏసీపీ గారు డైరెక్షన్ ఇచ్చిన, డీసీపీ గారు ఇచ్చిన డైరెక్షన్ పరంగా ఈ రికవరీ చేయడం జరిగింది. అందరు అక్యూజ్డ్ పాత అంటే పరిచయం, ఈ సీన్ ఆఫ్ ఆఫెన్స్తో పాత పరిచయం ఉన్న వాళ్ళు, వాళ్ళకు అరెస్ట్ చేసి వాళ్ళతో కొంత అంటే గోల్డ్ ఆర్నమెంట్స్ రికవర్ చేయడం జరిగింది. మిగిలిన కొంత డబ్బు వాళ్ళు ముతూట్ ఫైనాన్స్కి పెట్టి డబ్బు తీసి ఒక బండి కొనుక్కుంటున్నారు. ఆ బండి కూడా రికవర్ చేయడం జరిగింది. దాదాపు నైంటీ పర్సెంట్ ప్లస్ రికవరీ ఈ కేసులో జరిగింది. So total value thirty eight lakhs వరకు జరిగింది దొంగతనం. సో నైంటీ పర్సెంట్ రికవరీ చేయడం జరిగింది. నేను ఎస్హెచ్ఓ గారికి, ఏసీపీ గారికి, వాళ్ళకి మొత్తం టీంకి కంగ్రాచులేట్ చేస్తున్నాము. ఈ విషయంలో చాలా పట్టుదలంతో ఒక పర్సనల్ ప్రతిష్టాత్మకంగా తీసి, ఇప్పుడు ఎలక్షన్ ఉన్న విషయంలో మనకు ఆల్రెడీ చాలా హెక్టిక్ డ్యూటీ ఉంటుంది, కానీ ఉన్నా కూడా ఎప్పుడు కూడా మేము ప్రాపర్టీ అండ్ బాడీ ఆఫెన్సెస్కి కాంప్రమైజ్ చేయలేము. ఒక కేసు జరిగితే తప్పకుండా మనము డిటెక్ట్ చేయాలి. ఇది మనము ఒక స్టాండర్డ్గా పెట్టుకుంటున్నాము. ఆ స్టాండర్డ్ పరంగా మన ఎస్హెచ్ఓ గారు పట్టుదలంతో పనిచేసి రికవర్ చేశారు. I appreciate the whole team and మీ అందరికీ కూడా ఈ పబ్లిక్ మీ మాధ్యమంతో నేను పబ్లిక్కి ఇది నమ్మకం ఇస్తాము. ఎక్కడ కూడా చిన్న పెద్ద సంఘటన జరిగినా మన గురించి ఒకటే, ఒక క్రైమ్ ఉంటే ఈ క్రైమ్ డిటెక్ట్ చేయాలి. చేసిన తప్పు చేసిన వాళ్ళకి తప్పకుండా కఠిన చర్య. ఏ విషయం ఉంటే, ప్రాపర్టీ ఆఫెన్సెస్ ఉంటే, భూమి గురించి ఉంటే, చిట్ గురించి ఉంటే, అన్ని విషయంలో మన క్లారిటీ ఉంది. తప్పు జరిగినా, మోసం చేసినా కఠిన చర్య ఉంటుంది.